ఓం శ్రీకృష్ణాయ నమః. మనం ఆస్తిక పర్వంలో ఆస్తికుడు తన మేనమామ వంశాన్ని జనమేజయుని యాగంలో, సర్పయాగంలో ఆ సర్పాలు పడకుండా కాపాడాడు. ఆ జనమేజయుడిని బతిమలాడి ఆయన స్తుతించి, ఆయన నీకేం కావాలి కోరిక అంటే ఈ సర్పయాగం మానేసేయండి అని చెప్తాడు. అలా అది ఆ యాగం ఆగిపోయింది. కానీ ఆ సర్పాలు అందులో పడటానికి, ఆ యాగంలో పడటానికి కూడా ఆ సర్పాల యొక్క తల్లి పెట్టినటువంటి శాపం అది. ఆ తల్లి ఎవరు అంటే కద్రువ, వినత కద్రువ అనేటువంటి వీళ్ళ కథ మనం ఈరోజు చెప్పుకుందాము. దక్ష ప్రజాపతికి కుమార్తెలు వీళ్ళు కద్రువ, వినత కూడా దక్ష ప్రజాపతి కుమార్తెల్లో వీళ్ళిద్దరు కూడా ఉన్నారనమాట. వీళ్ళు కశ్యపుణ్ణి వివాహం చేసుకుంటారు. కశ్యపుని భార్యలు అయ్యారనమాట వీళ్ళు. కశ్యపుడు అంటే తాబేలు అనే అర్థము. కశ్యప మహర్షికి వీళ్ళిద్దరూ భార్యలయ్యారు. ఒకరోజు ఆ కశ్యప మహర్షి ఆనందంగా ఉన్న సమయంలో భార్యల్ని పిలిచి వాళ్ళిద్దరికీ ఏం కోరికలు ఉన్నాయి కోరుకోమని అడిగాడనమాట. కద్రువ ఏమని అడిగిందంటే, 1000 మంది సర్పాలు ఎంతో తేజస్సు గలవి నాకు కావాలి అని అడిగిందనమాట. సరే అంటాడు. ఆ వినత కద్రువ సంతానానికన్నా తేజస్సు బలము గలటువంటి సంతానం నాకు ఇద్దరున్నా చాలు అని చెప్పి ఈమె అడిగిందనమాట. నాకేం 1000 మంది అక్కర్లేదు, ఇద్దరు చాలు అని ఈమె అడిగిందనమాట. అప్పుడు ఆయన వాళ్ళిద్దరికీ ఆ వరం ఇచ్చేసేసి సరేనని చెప్పి అన్నారు. కొంతకాలానికి వారిద్దరు గర్భవతులు అయ్యారు. వాళ్ళకి వాళ్ళ గుడ్లులాగా ఉన్న ఇదివరకటి రోజుల్లో కుండల్లోనే పెట్టడం అనేది మహాభారతంలో కూడా మనం వింటున్నాం కదా. అలాగా గుడ్లు ఎన్ని, ఆమెమో 1000 గుడ్లని పెట్టుకుంది, ఈమెకి రెండే రెండు గుడ్లు ఉన్నాయి. ఉంటే ఆ 1000 గుడ్లు కొన్ని రోజులకి 500 సంవత్సరాలకి ఆ 1000 గుడ్లు పగిలి ఆ పాములన్నీ బయటకు వచ్చినాయి. ఆ సర్పాలన్నీ బయటకు వచ్చి తల్లితో ఉన్నాయన్నమాట. కశ్యప మహర్షి వీళ్ళిద్దరికి వరం ఇచ్చేశాక ఆయన మళ్ళీ అరణ్యాల్లోకి వెళ్ళిపోయాడు. అట్లా కద్రువకి 1000 మంది సర్పాలు బిడ్డలు కలిగారు. వినతకి ఎంతైనా ఆమె తర్వాత ఇంక ఎంతకీ కూడాను ఆ గుడ్లు పగలటంలా, 2 గుడ్లు ఉన్నాయి కదా, 2 గుడ్లు పగలటంలా ఈమె సహించలేకపోయింది. ఆమెకు 1000 మంది పిల్లలు వచ్చేసారు, ఆమె ఆ పిల్లలతో సుఖంగా ఉంటుంది, నాకు లేకుండా పోయింది అని చెప్పి ఏం చేసిందంటే ఒక గుడ్డు పగలగొట్టింది. పగలగొట్టేసరికి అందులో నుంచి సగం భాగమే ఉన్నటువంటి బిడ్డ బయటకు వచ్చాడు. బయటకు వచ్చి, అమ్మ ఎంత పని చేశావు, నన్ను పూర్తిగా పెరగనివ్వలేదు కదా నువ్వు అని చెప్పి ఆయన ఆ తల్లిని చూసి నువ్వు ఈ విధంగా ఆమెను చూసి నువ్వు ఈర్ష్యపడి కదా నన్ను ఇలా చేసావు కాబట్టి నువ్వు ఆమెకి దాసివైపోతావు, ఏదో ఒక సమయంలో నువ్వు దాసిగా ఉండాల్సి వస్తుంది అని చెప్పి అంటే ఆమె బాధపడుతుంది. నాయన వాళ్ళని చూసి నేను ఈర్ష్య చెందిన మాట వాస్తవమే, కాకపోతే నాకు ఇంకా బిడ్డలు కలగలేదనేటువంటి దాంట్లో నేను అసహనంతో ఈ పని చేశాను, కాబట్టి నాకు ఈ శాపం లేకుండా చూడయ్యా అంటే ఆ శాప విమోచనం కూడా నీకు మళ్ళీ ఇంకో బిడ్డ పుడుతున్నాడు కదా, ఆ రెండో దాన్ని 500 సంవత్సరాలు ఆ గుడ్డును పగలగొట్టకు, అది అలాగే ఉండని, దానంతట అదే బయటకు వస్తారు అందులో ఉన్నవాళ్ళు, అతనే నీకు మహాబలం, నీకు అతనే నీకు నిన్ను రక్షిస్తాడు, ఈ దాసిత్వం నుంచి నిన్ను విముక్తుని చేస్తాడు అని చెప్పి నీకు పుట్టబోయే బిడ్డ ఇంద్రుడు ఎంతటి వాడవుతాడు, కాబట్టి నువ్వు తొందరపడకు, 500 సంవత్సరాలు నిరీక్షించమ్మా అని చెప్పి ఆమెకు చెప్పి ఆమెను బుజ్జగించి ఇంకా తల్లికి నమస్కారం చేసేసి ఇక ఆకాశంలోకి వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోతూ ఉంటే ఆయనకి దారిలో సూర్యుడు ఒక రథం కనపడిందనమాట. శరీరం పూర్తిగా లేనివాడు కాబట్టి అతని పేరు అనూరుడు అని పేరు వచ్చిందనమాట ఆయనకి. ఈ అనూరుడు సూర్యుడి ఆశీర్వాదంతో ఏమవుతుందంటే సూర్యుడు యొక్క రథం ఎక్కేసేస్తాడు. రథం ఎక్కేసేసి సూర్యుడికి సారథి అయ్యాడనమాట. రవికి ఆయన సారథి అయ్యాడు. ఆ తల్లిదండ్రులు లేని వాళ్ళకి దేవుడే దిక్కు అన్నట్టుగా అతను ఈ సగం శరీరంతో ఎటుపోవాలో తెలియని పరిస్థితుల్లో సూర్యుడు ఆదుకున్నాడు. తన రథం మీద ఆయనకి సారథిగా ఇచ్చాడనమాట. అక్కడ ఆయన రవి దగ్గర, దినకరుడి దగ్గర ఉండిపోయాడు. ఒకరోజు ఇలా ఉండంగానే ఒకరోజు ఈ వినత కద్రువ ఏం చేశారంటే విహారానికి వెళ్ళారనమాట. విహారానికి ఎక్కడికి వెళ్ళారు? సముద్రపు ఒడ్డుకి వెళ్ళారు. అక్కడ సాగర మదనం నుంచి బయటపడినటువంటి ఉచ్చైశ్రవం అక్కడ కనపడింది వాళ్ళకి. అయితే సరిగా చూడకుండానే అది వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే కద్రువ వినతను అడిగింది అనమాట, దాని తోక తెల్లగా ఉందా నల్లగా ఉందా అని. అంటే తెల్లగానే ఉన్నది అది అని అన్నది ఈమె. అంటే కాదు అది నల్లగా ఉన్నది అంటుంది. కాదు తెల్లగా ఉన్నది అంటుంది. సరే నల్లగా ఉంటే మాత్రం నువ్వు నాకు దాసిగా పని చెయ్యాలి అని చెప్తుంది. అలాగే అని చెప్పి వాళ్ళిద్దరు కూడాను అనుకుని ఇంటికి వచ్చేస్తారు. ఆమెకు తెలుసు, కద్రువకి తెలుసు అది నల్లగా ఉన్నది కాదు తెల్లగానే ఉన్నది అని తెలుసు. అది ఉచ్చైశ్రవం కదా, సాగర మథనంలోంచి వచ్చినటువంటిది అది. అయితే అది చూసి ఇక వచ్చి పిల్లల దగ్గరకు వచ్చి, అయ్యా పిల్లలారా, ఈ పాములన్నిటికీ చెప్తుందనమాట. చెప్పి మీరు ఏమైనా సరే మీ అమ్మను కాపాడాలి, మీరు వెళ్ళి ఆ ఉచ్చైశ్రవానికి తోకకి మీరు చుట్టుకోండి, అది నల్లగా కనపడేటట్టు చేయండి, కనపడితే ఆమె నాకు దాసిగా పనిచేస్తుంది అని. పాపం మొదట ఇష్టపడరు వాళ్ళు.
అప్పుడు కద్రువ ఏం చేసిందంటే, మీరు తల్లి మాట మీరు వినటం లేదు కాబట్టి జనమేజయుడు సర్పయాగం చేస్తాడు, ఆ సర్పయాగంలో మీరు పడిపోతారు అని చెప్పి శాపం పెడుతుందనమాట. శాపం పెడితే వాళ్ళందరూ పిల్లలు కదా, తల్లి కోపానికి తల్లి శాపానికి చాలా భయపడిపోతారు. అదే సమయంలో ఈమె పెట్టిన శాపం బ్రహ్మ కూడా వింటాడనమాట. విని ఆయన సంతోషిస్తాడు. ఎందుకంటే పాములు అనేవి మామూలు కాదు కదా, విషపూరితాలు అవి. 1000 పాములు, చాలా పెద్ద పెద్ద పాములు అన్నమాట అవి. వాటి పేర్లు కూడా ఉన్నాయి, కర్కోటకుడని, నాగరాజని ఇట్లా అనమాట. వాటిలో ఈ కొంతమంది ఈ పిల్లలు వినరనమాట. వినకపోయేసరికి ఆమెకి కోపం వస్తుంది. తర్వాత తప్పని పరిస్థితుల్లో కొన్ని మాత్రం విని ఆ ఉచ్ఛైశ్రవానికి చుట్టుకొని ఉంటాయన్నమాట. అప్పుడు తర్వాత ఈ వినత కద్రువ కలిసి మళ్ళీ మర్నాడు ఎలా ఉన్నది, అది నల్లగా ఉన్నదా తెల్లగా ఉన్నదా తోకని చూడటానికి ఇద్దరు కలిసి వెళ్ళారు. కర్మ ఫలితం అట్లా ఉంటుంది. ఆమెకి దాసి చేయాల్సిన కర్మ ఉంది కాబట్టి ఈమెతో విహారానికి వెళ్ళింది. అసలు ఇద్దరికి పడనే పడదు, ఎందుకు విహారానికి వెళ్ళారు? వెళ్ళిన తర్వాత ఇట్లాంటి వాటిల్లో ఎందుకు ఆమె తలదూర్చడం, అంతే కర్మ ఫలితం చెప్పలేము. అందుకని వెళ్ళింది. వెళ్ళిన తర్వాత చూస్తే నల్లగానే కనపడింది. అయ్యయ్యో నల్లగానే ఉంది, నేనే సరిగా చూడలేదు నిన్న అనుకొని అప్పటి నుంచి ఆమె దాసిగా కద్రువకి నిలబడిపోయింది. అలా అయిన తర్వాత కొద్ది రోజులకి 500 సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత ఆ గుడ్డు తానంతట తానే పగిలి ఈ గరుత్మంతుడు బయటికి వచ్చాడు. అతను మహాబలుడు, ఇంద్రుడి కన్నా బలవంతుడు, దేవతలతోనూ ఇంద్రుడితోనూ యుద్ధం చేయగలిగినటువంటి ధీమంతుడు అనమాట. అలాంటి వాడు గరుత్మంతుడిని ఆమె కన్నది. ఆ విధంగా అయిన తర్వాత ఆ వినత ఆ పిల్లల్ని పెంచుతూ ఉంటే ఈ పిల్లలు ఈ కద్రువ సంతానం ఈ గరుత్మంతుడిని మమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళు, ఈ దిక్కుకు తీసుకెళ్ళు, ఆ దిక్కుకు తీసుకెళ్ళు, ఇక్కడ కూర్చోపెట్టు, సముద్రం దగ్గరకు తీసుకెళ్ళు, చందమామ దగ్గరకు తీసుకెళ్ళు, ఇట్లా అన్నీ రోజు ఏదో ఒకటి పని చెప్తుంటే అమ్మ ఏంటమ్మా అంటే తీసుకెళ్ళు నాయనా, తీసుకెళ్ళు నాయనా అంటాను. ఈమెమో ఆమెకి సేవలు చేస్తుంది, గరుత్మంతుడేమో పిల్లలకి సేవలు చేస్తున్నాడు. ఈ విధంగా ఉంటే ఒకరోజు గరుత్మంతుడు అడిగేశాడు, అమ్మ ఏంటి ఈ పద్ధతి, ఎందుకు నేను చెయ్యాలి వీళ్ళకి అంటే, నాయన నాకు శాపం అది అని. ఎందుకని శాపం అంటే ఈ విషయం అంతా చెప్తుంది. నేను పొరపాటు పడ్డాను నాయన, అందుకని నాకు తప్పదు శాపం, నేను చూసిన తప్పైనా నిజమైనా ఏదైనా నాకు శాపం తప్పదు అంటే, మరి ఏ విధంగా పోవాలంటే మరి ఏ విధంగా పోతుందని వాళ్ళని పిల్లల్ని అడుగుతాడు. అయితే మీకు మా అమ్మను నాకు మీరు ఇచ్చేసేయాలి అంటే ఏం చెయ్యాలి నేను అంటే, అమృతం తీసుకునిరా, ఆ విధంగా నేను మీ అమ్మను వదిలేస్తాము అని ఆ పిల్లలు చెప్తారు. పిల్లలు చెప్పంగానే ఆ సర్పాలు చెప్పాయన్నమాట.
వాళ్ళమ్మ గరుత్మంతుడికి అప్పచెప్పాలంటే అమృతం తీసుకొని వస్తే అప్పచెప్తాను అని అంటారనమాట. సరే ఇక తప్పదు అనుకుని గరుత్మంతుడు తల్లి దగ్గర ఆశీర్వాదం తీసుకుని దేవలోకం వెళ్తాడు. అక్కడ భయంకరమైన యుద్ధం జరుగుతుంది దేవతలకి గరుత్మంతుడికి, తర్వాత దేవేంద్రుడికి గరుత్మంతుడికి భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతుందనమాట. ఆ యుద్ధం ఎంత కష్టంగా ఉన్నా సరే కొన్ని రోజుల పాటు గరుత్మంతుడు తల్లి కోసం చేశాడనమాట. ఎంతో కష్టంగా ఉన్నా కూడా ఆ విధంగా చేశాడు. చివరికి ఆయన అమృత భాండాన్ని తీసుకుని వచ్చాడు. ఈ యుద్ధం గురించి మహాభారతంలో చాలా బాగా రాశాడు. మనం అదంతా చెప్పుకునే సమయం లేదు కాబట్టి యుద్ధం చేశాడు, అమృత భాండం తీసుకొని వచ్చాడు అని. ఆ విధంగా తీసుకొస్తూ తీసుకొస్తూ ఉంటే అమృత భాండాన్ని నారాయణుడు బాగా సంతోషించాడు. ఆ గరుత్మంతుడికి కనపడ్డాడనమాట. గరుత్మంతుడు కనపడితే గరుత్మంతుడి చేతిలో అమృతం ఉందే తాగేద్దామే అనుకోలే. తల్లిని యువతలకు తీసుకురావడానికి వాళ్ళకి తీసుకెళ్ళాలి కాబట్టి ఆ యావలో ఆ ధ్యాసలో ఉన్నాడే కానీ అది తాగేద్దామనే ధ్యాస లేదు ఆయనకి. అప్పుడు నారాయణుడు కనపడి, నీ తల్లి భక్తికి మాతృభక్తికి నేను చాలా సంతోషించానయ్యా, ఈ విధంగా నువ్వు చేతిలో అమృతం ఉన్నా కూడా తాగలేదు కాబట్టి నీకు నేను వరం ఇస్తున్నాను, కోరుకో, నీకేం వరం కావాలంటే ఆ వరం ఇస్తాను అని అంటే. అప్పుడు ఆయన ఏదంటే అది డబ్బులు, ఈ అమృతాలు ఇవన్నీ అడగల, నేను ఎప్పుడు ముసలితనం రాకుండా ఎప్పటికీ బలంగానే ఉండాలి అని. తర్వాత ఇంకొకటి ఏం కోరుకున్నాడంటే రెండు కోరికలు కోరుకున్నాడు. రెండోది ఏంటంటే నీ ధ్వజం పైన ఉండాలి అనేది నా కోరికయ్యా అని చెప్పి రెండు కోరికలు కోరితే విష్ణువు కూడా దానికి చాలా సంతోషించి, సరేనమ్మా నీకు రెండు కోరికలు ఇస్తున్నాను, నేను ఒక కోరిక కోరుతున్నాను నిన్ను అంటాడు. అంటే ఏమిటి స్వామి మీరు నన్ను కోరుకోవటం అని నారాయణుడు భక్తుల దగ్గర అలా ఉంటాడు. ఏంటి నన్ను మీరు కోరుకోవటం ఏంటంటే నా వాహనంగా నువ్వు ఉండాలి అన్నాడు. అంతకన్నా కావాల్సింది ఏముంది స్వామి, ఇదిగో ఈ అమృతం తీసుకెళ్ళి నా సోదరులకు ఇచ్చేసేసి మా అమ్మని తీసుకున్న తర్వాత నీ దగ్గరికి వచ్చేస్తాను అని చెప్పి చెప్తాడనమాట. చెప్పి ఆయనకి నమస్కారం చేసేసి ఇంకా బయలుదేరి వస్తూ ఉంటే దారిలో మళ్ళీ ఇంద్రుడు కనపడతాడు. అయ్యా గరుత్మంత, నీ బలానికి నీ బుద్ధి దీనికి ఎంతో నాకు సంతోషం వేసింది, నారాయణుడు వరం నీకు ఉన్నది కాబట్టి నీకు దీంతో పని లేదు, అమృతంతో నీకేం పని అవసరం లేదు కాబట్టి అది నాకు ఇచ్చేయమ్మా అని అంటాడు. అంటే నీకే ఇస్తాను, ఇది నేను వాళ్ళకి తీసుకెళ్ళి ఇవ్వాలి, నా సోదరులకు ఇవ్వాలి, వాళ్ళకి మాట ఇచ్చి వచ్చాను కాబట్టి ఇది నేను తీసుకెళ్ళి అక్కడ పెట్టిన తర్వాత నువ్వు తీసుకో అని చెప్పి చెప్తాడనమాట. అంటే సరేనని చెప్పి నేను అక్కడ పెట్టంగానే మాత్రం నువ్వు తీసుకో, దానికి తప్పు లేదు, కానీ నేను మాత్రం తీసుకువెళ్ళాల్సిన బాధ్యత నాకు ఉంది అని చెప్తాడనమాట. సరేనని చెప్పి ఈయన ఇంద్రుడు కూడా ఆయన వెనకాల వెళ్తాడు. వెళ్తే ఈయన తీసుకెళ్ళి గరుత్మంతుడు తీసుకెళ్ళి సోదరులందరినీ పిలిచి నేను అమృతం తీసుకొచ్చాను మీకోసం అని చెప్పి దర్భలు ఉంటే ఆ దర్భల మీద దర్భలు పరిచి దాని మీద ఈ అమృత భాండం పెట్టి, మీరు ఇది దేవలోకం నుంచి వచ్చింది కాబట్టి మీరు చక్కగా స్నానాలు చేసి చక్కగా దేవుడి దర్శనం చేసుకొని మీరు ఇక్కడికి రండి, అప్పుడు నేను మీకు అప్పుడు తాగండి, మా అమ్మని నాకు ఇవ్వాలి ముందు అంటే వాళ్ళ అమ్మని దాసిత్వం పోయిందని చెప్పేసేసి వాళ్ళ అమ్మని ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత ఈ లోపల వీళ్ళు స్నానాలు చేసి నెమ్మదిగా వచ్చే లోపల ఇంద్రుడు తీసుకుంటాడు. ఆ తీసుకునే ఆ హడావిడిలో కాస్త అమృతం ఆ దర్భల మీద పడుతుందనమాట. పడుతుంది, ఈయన వెళ్ళిపోతాడు. వాళ్ళు వస్తారు, ఏది అమృతం అని అడుగుతారు. అడిగితే ఏం చెప్పమంటారు, మిమ్మల్ని రమ్మనమంటే చక్కగా బోళ్ళంతసేపు చేశారు, పౌడర్లు రాసుకొని బొట్లు పెట్టుకొని ఇంతసేపు చేశారు మీరు. వచ్చాడు ఇంద్రుడు, వచ్చాడు, తీసుకెళ్ళిపోయాడు, నేను ఇంకా మళ్ళీ మళ్ళీ నేనేం యుద్ధం చేస్తాను ఇక్కడ అని అంటాడనమాట. అంటే అయ్యో ఇదయిందా అని చెప్పి చూస్తే దర్భల మీద కొంచెం కొంచెం పడి ఉంటుందన్నమాట ఈ అమృతం. అందుకని అవి ఆశగా ఆ దర్భల్ని నాకుతాయి. నాకాయి కాబట్టి నాలుక కాస్త రెండు చీలికలైపోతుంది. ఆ దర్భల వలన రెండు చీలికలు అయిపోయింది. అందుకే పాముకి రెండు చీలికలు వచ్చినాయి అన్నమాట. ఇది కాక ఇంకా తల్లి శాపం ఒకటి ఉన్నది. ఆ తల్లి శాపం వలన జనమేజయుని యాగంలో, సర్పయాగంలో వీళ్ళు పడిపోవాల్సి వచ్చిందనమాట. ఆ సమయంలో ఆస్తికుడు వచ్చి అతని తల్లి యొక్క వంశం వీళ్ళు, ఈ పాములన్నీ కూడా, ఈ సర్పాలన్నీ కూడా తల్లి యొక్క వంశం కాబట్టి మేనమామ వంశాన్ని కాపాడటం కోసం జనమేజయుడు సర్పయాగం చేస్తుంటే అక్కడికి వస్తాడు. వస్తూ జనమేజయుడిని ఎంతో మెచ్చుకుంటూ ఉంటాడు. పరిపాలన బాగా ఉన్నదని, ధర్మపరుడని, ఇలా ఎన్నో విధాలుగా మెచ్చుకుంటూ ఉంటే ఆ జనమేజయుడు సంతోషించి, ఎవరైనా కూడా ఎలా పడిపోతారు కదా మెచ్చుకుంటూ ఉంటే, ఆ జనమేజయుడు బాగా సంతోషించి ఆయన స్తుతికి ఈయన బాగా సంతోషించాడనమాట. ఆ సంతోషించి ఆయన అడిగాడనమాట, నీకేం కావాలి మహర్షి, నీకేం కావాలో చెప్పండి ఆస్తిక ఋషి అని చెప్పి అడుగుతారనమాట. అడిగితే ఆయన ఈ సర్పయాగాన్ని ఇంతటితో ఆపేసేయండి, ఇది ఎందుకని మీరు ఇలా చేస్తున్నారు, మీరు ఇంతటితో ఆపేస్తే మంచిది అని, నాకు కావాల్సింది అది అని చెప్పి చెప్తాడనమాట. చెప్తే ఆయన, నీకు చెప్పాను కాబట్టి, మీకు మాట ఇచ్చాను కాబట్టి నేను ఆపుతున్నాను, కానీ ఇది నా తండ్రి పరీక్షిత్తు యొక్క బాధ వలన ఆయన ఈ సర్పాలతో బాధపడ్డాడు, ఈ సర్పం వలనే నా తండ్రి మరణించాడు, అందుకని ఈ సర్పయాగం నేను చేస్తున్నాను, అందుకని సరే మీకు మాట ఇచ్చాను కాబట్టి నేను ఈ సర్పయాగం మానేస్తున్నాను అని చెప్పి సర్పయాగం ఆయన మానేస్తాడు. ఆ విధంగా ఆస్తికుడు తన వంశాన్ని, తన తల్లి వంశాన్ని కాపాడుకోగలిగాడు. ఓం శ్రీకృష్ణాయ నమః.